స్వరూపం ఒకటి. ఈరోజు ఆ స్వరూపం గురించి చెప్పుకుందాం. భండాసురుడు అనే రాక్షసుడిని నాశనం చేయడానికి లలితమ్మవారు తనలోంచి ఎన్నో దేవతా శక్తుల్ని సృష్టించారు. ఎందుకంటే అప్పటిదాకా ఉన్న దేవతలు ఎవరు భండాసురుడిని నాశనం చేయలేరు. అందుకే అమ్మవారు తనలోంచి ఒక సృష్టి చేశారు. ఆవిడ బుద్ధి నుంచి శ్యామలాదేవి, నేను అనే ప్రజ్ఞ నుంచి వారాహిదేవి పుడితే అమ్మవారి హృదయం నుంచి బాలా త్రిపుర సుందరీదేవి పుట్టింది. భండాసురుడితో యుద్ధం చేస్తున్నప్పుడు రెండో రోజు భండాసురుడు ఏం చేశాడంటే ముప్పై మంది కుమారుల్ని పిలిచి, ఈ విశ్వంలో మిమ్మల్ని సరితూగే వీరులు లేరు, మీరెళ్ళి ఆ క్షుద్రశక్తులైన శ్యామలాదేవిని, వారాహిదేవిని, లలితాదేవిని ఈడ్చుకురండి అని చెప్పి పంపించాడు దుర్మార్గుడు. వాళ్ళేం చేశారు, రెండు వందల అక్షౌహిణుల సైన్యంతో యుద్ధానికి వచ్చారు. భండపుత్రులు వచ్చారు కదా అని లలితమ్మవారు యుద్ధానికి వెళ్ళబోతుంటే అప్పుడు బాలా త్రిపుర సుందరీదేవి తొమ్మిదేళ్ల వయస్సు చిన్న పాప వచ్చి, అమ్మ వచ్చింది భండాసురుడు కాదు కదా,